మిత్రులారా, ఈరోజు మీ హృదయానికి ఒక ప్రత్యేక సందేశం రాబోతోంది. యూనివర్స్ నుండి వచ్చిన ఒక గొంతు మీ ఆత్మను తాకడానికి, మీ జీవితంలో ఒక కొత్త కాంతిని వెలిగించడానికి. ఈ క్షణం యాదృచ్ఛికం కాదు. మీరు ఈ సందేశాన్ని వినడానికి ఎంచుకోబడ్డారు. ఎందుకంటే మీ లోపల ఒక అపారమైన శక్తి దాగి ఉంది. మీ జీవితాన్ని మార్చగల శక్తి, మీ కలలను సాకారం చేయగల శక్తి. ఈ సందేశం మీకోసం, మీ హృదయం కోసం, మీ ఆత్మ కోసం రాయబడింది. మీరు బహుశా మీ జీవితంలో చాలా సవాళ్లను ఎదుర్కొన్నారు. కొన్ని రాత్రులు మీరు నిశ్శబ్దంగా కన్నీళ్లతో గడిపారు. మీ గతంలోని గాయాలను గుర్తుచేసుకున్నారు లేదా భవిష్యత్తు గురించి ఆందోళన చెందారు. కాని ఈరోజు యూనివర్స్ మీతో ఒక వాగ్దానం చేస్తోంది. మీ బాధలు, మీ సంఘర్షణలు వృధా కాలేదు. అవి మిమ్మల్ని ఈ క్షణం కోసం సిద్ధం చేశాయి. ఒక కొత్త ప్రారంభం కోసం, ఒక గొప్ప గమ్యం కోసం. మీ హృదయం స్వచ్ఛమైనది, మీ ఆలోచనలు నిర్మలమైనవి. మీరు ఎప్పుడూ ఇతరులకు మంచి చెయ్యాలనే కోరుకున్నారు. ఎవరినీ బాధించాలని ఆలోచించలేదు. ఈ మంచితనం యూనివర్స్ గుర్తించింది. మీ ప్రతి ప్రయత్నం, మీ ప్రతి కన్నీరు, మీ ప్రతి ప్రార్థన అవన్నీ యూనివర్స్ దృష్టిలో ఉన్నాయి. ఇప్పుడు ఆ ప్రార్థనలకు సమాధానమిచ్చే సమయం వచ్చింది. మీ కోరికలు నెరవేరే సమయం దగ్గరపడింది. ఈ సందేశం మీకు ఒక ఆహ్వానం. మీ భయాలను వదిలేయమని, మీ సందేహాలను విడిచిపెట్టమని, మీ ఆత్మలోని శక్తిని స్వీకరించమని. మీరు ఒక యాత్రలో ఉన్నారు మరియు ఈ యాత్రలో ప్రతి అడుగు మిమ్మల్ని మీ నిజమైన ఉద్దేశం వైపు తీసుకెళ్తోంది. మీరు ఎదుర్కొన్న కష్టాలు, అవి ఒంటరితనమైనా, నిరాశైనా లేదా ఓటమైనా, అవన్నీ మీకు ఒక పాఠం నేర్పడానికి వచ్చాయి. ఆ పాఠాలు ఇప్పుడు మిమ్మల్ని ఒక ఉన్నత స్థానానికి తీసుకెళ్తున్నాయి. అక్కడ సంతోషం, సమృద్ధి మరియు విజయం మీకోసం వేచి ఉన్నాయి. మీరు బహుశా ఆలోచిస్తూ ఉండవచ్చు, నేను ఎందుకు ఎన్నికైనాను? నా జీవితం ఎందుకు మారబోతోంది? దానికి సమాధానం సరళమైనది. మీరు ప్రత్యేకమైనవారు. మీ ఆత్మలో ఒక దివ్యకాంతి ఉంది. ఈ ప్రపంచం ఇంకా చూడని కాంతి. యూనివర్స్ ఆ కాంతిని చూసింది మరియు ఇప్పుడు దాన్ని ప్రపంచానికి చూపించే సమయం వచ్చింది. మీరు కేవలం జీవించడానికి జన్మించలేదు. మీరు వికసించడానికి, ప్రకాశించడానికి, ఇతరులకు స్ఫూర్తినివ్వడానికి జన్మించారు. ఈరోజు యూనివర్స్ మీకు ఒక సంకేతం పంపుతోంది. ఒక ఊహించని మకముక్కి, ఒక అనుకోని అవకాశం, లేదా మీ హృదయంలో అకస్మాత్తుగా కలిగే శాంతి.
ఇవన్నీ యూనివర్స్ యొక్క సందేశాలు. అవి మీకు చెబుతున్నాలి, మీరు సరైన మార్గంలో ఉన్నారు. మీ సమయం ఇప్పుడే ప్రారంభమైంది. ఈ సంకేతాలను గమనించండి, ఎందుకంటే అవి మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని తెరుస్తాయి. మీ గతంలో ఎన్ని ఓటములు ఎదురైనా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, అవన్నీ మిమ్మల్ని ఈ క్షణం కోసం సిద్ధం చేశాయి. ఆ ఓటములు మిమ్మల్ని విచ్ఛిన్నం చేయడానికి కాదు, అవి మీ ఆత్మను బలోపేతం చేయడానికి, మీ లోపలి శక్తిని జాగృతం చేయడానికి వచ్చాయి. ఇప్పుడు మీరు ఆ శక్తిని స్వీకరించాలి. మీ భయాలను వదిలేయండి, మీ సందేహాలను విసర్జించండి. ఎందుకంటే యూనివర్స్ మీ చేతులను ఖాళీగా ఉంచదు. అది మీకు కొత్త అవకాశాలు, కొత్త సంబంధాలు, కొత్త ఆశలతో నింపబోతోంది. ఈ సందేశం మీకు ఒక వాగ్దానం. మీరు ఎన్నడూ ఒంటరిగా లేరు. యూనివర్స్ మీ ప్రతి అడుగును గమనిస్తోంది, మీ ప్రతి కలను ఆలింగిస్తోంది. మీరు రహస్యంగా చేసిన ప్రార్థనలు, మీ హృదయంలో దాగి ఉన్న కోరికలు, అవన్నీ యూనివర్స్ విన్నది. ఇప్పుడు అది మీకు బహుమతులను అందించబోతోంది. ప్రేమ, సంతోషం, సమృద్ధి మరియు అనంతమైన అవకాశాలు. మీరు ఈరోజు నిద్రపోయే ముందు ఒక్క క్షణం ఆగండి. ఒక లోతైన శ్వాస తీసుకోండి. మీ హృదయంలో ఒక శాంతిని అనుభవించండి. ఈ శాంతి యూనివర్స్ యొక్క ఆలింగనం. అది మీకు చెబుతోంది, మీరు సిద్ధంగా ఉన్నారు, మీరు ఎన్నికైనవారు, మీ జీవితం ఇప్పుడు ఒక కొత్త దిశలో సాగబోతోంది. ఈ క్షణం నుండి మీరు చిన్న చిన్న సంకేతాలను గమనిస్తారు. ఒక అపరిచితుడి నుండి వచ్చే సలహా, ఒక ఊహించని అవకాశం, లేదా మీ హృదయంలో అకస్మాత్తుగా కలిగే శాంతి. ఇవన్నీ యూనివర్స్ యొక్క సందేశాలు, మీ విజయం యొక్క సంకేతాలు. మీరు ఎన్నోసార్లు ఇది నాకోసమే కాదేమో అని ఆలోచించి ఉండవచ్చు. కాని యూనివర్స్ మీకు ఇలా చెబుతోంది, మీరు దీనికి అర్హులు, మీ కలలు నిజం కావడానికి అర్హులైనది. మీ ప్రతి కష్టం, మీ ప్రతి ప్రయత్నం యూనివర్స్ గుర్తించింది. ఇప్పుడు ఆ కష్టాలు ఫలిస్తాయి. మీరు కోరుకున్న సంతోషం, ప్రేమ, సమృద్ధి అవన్నీ ఇప్పుడు మీ వైపు వస్తున్నాయి. ఈరోజు మీరు ఒక వాగ్దానం చేసుకోండి. నేను నా జీవితాన్ని స్వీకరిస్తాను. నేను నా భయాలను వదిలేస్తాను. నేను యూనివర్స్ నాకు ఇచ్చే ప్రతి అవకాశాన్ని ఆలింగిస్తాను. ఈ వాగ్దానం మీ జీవితాన్ని మారుస్తుంది. రాబోయే రోజుల్లో మీరు ఆశ్చర్యపోతారు. ఒక ఉదయం మీరు లేచినప్పుడు మీ హృదయం బరువు లేనట్లు అనిపిస్తుంది. ఏళ్ల తరబడి మీరు మోసిన ఆ భారం ఒక్కసారిగా తొలగిపోయినట్లు అనిపిస్తుంది. ఆ రోజు నుండి మీ జీవితం ఒక కొత్త దిశలో సాగుతుంది. మీరు ఒక సంబంధంలో ఉన్నట్లయితే ఈ సమయం మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. మీరు ఎవరికోసమైనా వేచి ఉన్నట్లయితే యూనివర్స్ సంకేతం ఏమిటంటే ఆ వ్యక్తి త్వరలో మీ జీవితంలోకి ప్రవేశిస్తాడు.
మీరు ఒక కొత్త పనిని ప్రారంభించాలని ఆలోచిస్తున్నట్లయితే ఇదే సరైన సమయం. యూనివర్స్ మీతో ఉంది, మీ ప్రతి ప్రయత్నంలో మీకు సహాయం చేస్తోంది. ఈ సందేశం మీకు ఒక జాగృతి. ఇది మీ లోపలి శక్తిని మేల్కొల్పడానికి వచ్చింది. మీరు ఒక అద్భుతం, మీ ఆత్మ ఒక దివ్యశక్తి. ఈ శక్తిని స్వీకరించండి, ఎందుకంటే ఇది మీ జీవితాన్ని ఒక కొత్త నిలయానికి తీసుకెళ్తుంది. యూనివర్స్ మీతో ఇలా చెబుతోంది, మీరు సాధారణమైన వారు కాదు. మీరు ఒక గొప్ప ఉద్దేశం కోసం జన్మించారు. రాబోయే రోజుల్లో మీరు యూనివర్స్ యొక్క సంకేతాలను గమనిస్తారు. ఒక చిన్న సంఘటన, ఒక ఊహించని అవకాశం, లేదా మీ హృదయంలో కలిగే ఒక కొత్త ఆత్మవిశ్వాసం. ఇవన్నీ మీ విజయం యొక్క సంకేతాలు. మీరు ఈ సందేశాన్ని హృదయపూర్వకంగా స్వీకరిస్తే మీ జీవితం ఒక అద్భుతంగా మారుతుంది. యూనివర్స్ మీతో ఉంది, ప్రతి అడుగులో, ప్రతి శ్వాసలో, ప్రతి కలలో. ఈరోజు మీరు నిద్రపోయే ముందు మీ హృదయంలో ఒక కృతజ్ఞతా భావాన్ని పెంచుకోండి. మీ జీవితంలో ఉన్న ప్రతిదానికి కృతజ్ఞత వ్యక్తం చేయండి. మీ అనుభవాలకు, మీ పాఠాలకు, మీ కలలకు. ఈ కృతజ్ఞత మీ జీవితంలో మరింత సానుకూలతను ఆకర్షిస్తుంది. యూనివర్స్ మీకు ఇలా చెబుతోంది, మీ సమయం వచ్చింది. మీ కలలు నిజం కాబోతున్నాయి. మీరు సిద్ధంగా ఉన్నారు. ఈ సందేశం మీ ఆత్మకు ఒక పిలుపు. ఇది మీకు గుర్తుచేస్తోంది, మీరు ఒక అద్భుతం. మీ లోపల ఒక శక్తి ఉంది, ఈ ప్రపంచం ఇంకా చూడని శక్తి. ఈ శక్తిని స్వీకరించండి. మీ కలల వైపు ఒక అడుగు వేయండి, ఎందుకంటే ఈ రోజు నుండి మీ జీవితం ఎప్పటికీ మారిపోతుంది. యూనివర్స్ మీతో ఉంది, ప్రతిక్షణం, ప్రతి శ్వాస, ప్రతి కలలో. సిద్ధంగా ఉండండి, ఎందుకంటే మీ విధినిప్పుడు మేల్కొంది.